మళ్ళీ ఎవడరా బాబు ఫోను? బాబు ఎర్ర రాఘవరెడ్డి, ఏంది చెప్పు నువ్వు. ఇప్పుడు వరకు ఇద్దరు బుర్ర తినేశారు, ఇప్పుడు నువ్వు మూడో వాడివి, చెప్పు. ఏంటే పంది కాసినావా? నీకు బుర్ర బుద్ధి లేదా? పేరు ఈర్ర రాఘవరెడ్డి పెట్టుకున్నావు, ఎలక్షన్ల మీద పంది వేందబ్బా. అవును, నీ ఆశలోనే మాట్లాడతాను. గబ్బునాయాల గబ్బునాయాల అని పందాలు కాసినోడివి నన్నెందుకు దెబ్బతా ఉంటావు? ఏంది 10 ఎకరాలు పెట్టినావా? అరే నీకు బుర్ర బుద్ధి ఉండాలి లేదా? ఎలక్షన్లు ఆడందరూ బాగానే ఉండారు, నువ్వు 10 ఎకరాల పందెం కాసినావు, ఎవడు గెలుస్తాడో నేను చెప్పాలా? రే నీకు బుర్ర ఉందరా? ఆవేశంలో నీ ఆశలో నేను తిడుతున్నాను రా. కాదు ఇది ఏంట్రా ఇది? వాళ్ళందరూ బాగానే ఉన్నారు, నువ్వు పందెం కాయడు ఏంట్రా? ఓ పని చేయరా, మీ అత్త ఇచ్చే రోజు ఇంకొక 5 ఎకరాలు ఉంది, అది కూడా పెట్టే, మొత్తం పెట్టేసి తిరుపతి వెళ్ళి నున్నగా గుండెకేసుకో. పిచ్చి నాయాల గబ్బు నాయాలా అని ఎలక్షన్లో పందివేంద్రా గబ్బు నాయాలా? వాళ్ళు బాగానే ఉండారా, నువ్వెందుకు మధ్యలో ఇరగబడిపోతా ఉండావు? పందెం కాసావని పెద్ద మగాళ్ళ చెప్తా ఉండవు. పెట్టే ఫోను, గబ్బునాయాల గబ్బునాయాలా అని.